గోళీలు ఉన్నాయి అమ్మా, గోళీలు ఉన్నాయి. కూర్చో. బీపీ గోళీ వేసుకోవాలి. అంతకుముందు ఏ గోళీలు బందైనా అవి వేసుకోవాలా. ఒక నొప్పి గోళీ వద్దు.
అదేవిధంగా షుగర్ ఉన్న వాళ్ళు ఉన్నారు, బీపీ ఉన్న వాళ్ళు ఉన్నారు. నేను రాత్రి వచ్చినప్పుడు మా కోనాపురం మా వకీల్ సాబ్ అడిగాడు, బీపీ గోళీ వేసుకోవచ్చా పొద్దుగాలన్నారు. వేసిండ్రామా? వేయాలని చెప్పండి, నువ్వేనా వేసుకోవాలి.
అయ్యో, ఇది తాపలు కూడా కాదు.
చర్చించి, ఎందుకంటే వారికి స్కూల్ డేస్లో వారు అడిగినప్పుడు ప్రొవైడ్ చేయాల్సిన బాధ్యత సమాజంలో మన అందరిది. ఇటువంటి క్లబ్లు కూడా ఎన్నో రావాలి. పట్టణం పెద్దగా అయిపోయింది, విస్తీర్ణం అయిపోయింది, అవసరాలు ఎక్కువైపోయినాయి. ఎప్పుడు రోటరీ అని కాకుండా అందరు రావచ్చు, అందరూ సేవలు అందరూ రావచ్చు. దానికి ఒక లిమిట్ అనేది లేదు. అందరు ఇప్పుడు I camp ఉంది. లాస్ట్ ఒక 5 సంవత్సరాల కింద జిల్లా కలెక్టర్ గారు ఉండ్రి, శరత్ గారు, జిల్లా కలెక్టర్ గారు వచ్చి ఇదే మీటింగ్లో చెప్పిండు, ఒక డాక్టర్ సంజయ్ గారు ఎందుకు చేయాలి I camps, అందరు వైద్యులు కూడా ఉచితంగా చేయాలి. అంత ఈజీ కాదు. మీ ఆపరేషన్ చేయాలంటే ఆపరేషన్ ముందు పరీక్షలు, ఆపరేషన్ సమయంలో ఎన్నో జాగ్రత్తలు, ఆపరేషన్ తర్వాత జాగ్రత్తలు, మందులు, ఫాలో అప్, ఇంత ఈజీ కాదు. కలెక్టర్ గారు కూడా చెప్పింది అందరు చేయాలని చెప్పి.
ఎందుకు ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఇది ఒక చేసే పని ఒక సేవాభావంతో, ఇది అందరితో సాధ్యం కూడా కాదు. ఒక సర్వీస్ చేయాలి, సేవ చేయాలంటే అందరితో సాధ్యం కాదు. ఇప్పుడు నెక్స్ట్ వీక్ ఇక్కడ ఫ్రైడే శుక్రవారం నాడు రాయికల్ పట్టణంలో క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ పెట్టినాం రోటరీ పరంగా. ఈ క్యాన్సర్ డిటెక్షన్ క్యాంప్ ఎక్కడ పెట్టాలి అనేది ఒక మీటింగ్లో మాకు చర్చ వస్తుంది. మీటింగ్ పెడితే అందరికీ తెలపాలి, తెలిపింది అందరికీ ఒక బెనిఫిట్ పొందాలి. అక్కడ స్థానికంగా ఉండేవారి సహకారం తీసుకోవాలి. అంటే ఇది ఒక యజ్ఞం. ఇప్పుడు ఒక I camp ఉంది, ఒక యజ్ఞం లాగానే ఇప్పుడు 25 మందికి ఆపరేషన్ చేస్తున్నంటే ఒక వారం నుండి దీని ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మీరు సెలెక్షన్, స్క్రీనింగ్, డాక్టర్ విజయ్ గారు ఉన్నారు, సంజయ్ గారి ఇద్దరు కలిసి మీరు చేసే ఆపరేషన్లు ఇద్దరు వైద్యులు కలిసి ఏదైనా ఒక టీం వర్క్. మరి సంజయ్ గారు, మరి డాక్టర్ విజయ్ గారు, మరి పావని ఆసుపత్రి సిబ్బంది ఒక 20 మంది సిబ్బంది ఉంటారు. మీ అందరికీ ఒక సేవ ఉచితంగా, డబ్బులు తీసుకొని చేసే చేయొచ్చు. ఉచితంగా చేయడం అంటే ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది, ఇంకా అన్ని జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాలి. ఫ్రీగా చేస్తున్నప్పుడు దానికి ఎక్కువ అంటే మీ అందరికీ తెలిసిందే. మరి ఒక్కొక్క ఆపరేషన్ విలువ మీ అందరికీ మేము చెప్పేది కాదు. ఒక ఆపరేషన్ ఖర్చు ఎంత అవుతుందో మీకు తెలుసు. మరి 25 ఆపరేషన్ చేసిందంటే ఒక్కొక్క వారం ఎన్ని లక్షలు కోట్ల రూపాయల అట్లా లెక్కేస్తే ఈ 30 ఏళ్ళకి చేసిన ఈ కార్యక్రమాలు కొన్ని కోట్ల రూపాయల విలువైన కూడా అని చెప్పు. ఏం చేసిన ఆపరేషన్ గతంలో రోటరీ పరంగా ఉచిత ఆపరేషన్ ఎన్నో చేసినాం గవర్నమెంట్ హాస్పిటల్లో. చేసినప్పుడు ఏంటి, అదేంటంటే ఓపెన్ క్యాంప్. అప్పుడు ఏంటి మైక్రోస్కోపిక్ లేదు, కొత్త టెక్నాలజీ లేదు. మరి గౌరవ శాసనసభ్యులు డాక్టర్ గారు కోయంబత్తూరు వెళ్ళి కుట్లు లేకుండా ఒక శిక్షణ తీసుకున్నారు. వైద్యులై 10 ఏళ్ళు ప్రాక్టీస్ అయినాక కూడా కొత్త టెక్నాలజీ నేర్చుకుంటే అందరికీ దాన్ని బెనిఫిట్ చేయొచ్చు. వారు కోయంబత్తూరు వెళ్ళి ఫ్యాకో సిస్టమ్ అంటారు, ఫ్యాకో అంటే కుట్లు లేకుండా ఆ శిక్షణ వారు అక్కడ ఉండి కొన్ని నెలలు ఉండి అది నేర్చుకొని మీ అందరికీ సూచర్లెస్ అంటే మైక్రోస్కోపిక్ సర్జరీ ఇవన్నీ అంటే మైక్రోస్కోప్లో క్లుప్తంగా ఇబ్బంది కాకుండా, పేషెంట్లకు ఇబ్బంది కాకుండా చిన్న డ్యామేజ్ తోని వైద్యులు వారు అంత ఛాలెంజ్. ఓపెన్గా చేసుడు ఈజీ, మైక్రోస్కోప్లో చేయాలంటే వారికి ఇంకా కష్టం. అటువంటిది మరి సంజయ్ గారు, వారికి అనుకోకుండా విజయ్ గారు కూడా మేము అంతా రోటరీ మెంబర్స్. రోటరీ పరంగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అవి చేసినవి ఉన్నాయి. మరి అవి చెప్పాలంటే ఈ ఒక్క రోజు కూడా సరిపోదు. ఇక్కడ శ్మశాన వాటిక అనుకోండి, రోటరీ చిల్డ్రన్ పార్క్ అనుకోండి, ట్రాఫిక్ ఐలాండ్ అనుకోండి, ఇంకా అందరి సహకారంతో మీ అందరి ఆశీర్వచనంతో భవిష్యత్తులో కూడా ఇటువంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
3 ఏళ్ళకి ప్రయత్నం చేస్తున్నా. సర్కార్ దవాఖానలో రోజు చేయిస్తే, రోజు 10 మందికి చేయిస్తే ఈ బరువు తగ్గుతుంది అంటే అనుకున్నట్టు తగ్గుతలేదు, తగ్గదు కూడా. దానికి ఇప్పుడే ఉదాహరణ చెప్పిన, గంత దగ్గరుడు వాడు మా వెంకట్రాములు మా అమ్మ చేత అన్నం తింటాడు, నేను ఆపరేషన్ చేసినంతసేపు చెప్తుండు, అమ్మ మంచిగా ఉన్నదా, ఇంటికి వస్తే నన్ను తినకుండా పంపకపోవు అని వాడు వెంకట్రాములు అన్నాడు. వాడు చెప్తాడు, నేను ఆపరేషన్ చేసేటప్పుడు అసలు ముచ్చట ఇడిచిపెట్టాడు, మా అమ్మ ముచ్చట అన్నం తిన్న ముచ్చట చెప్తాడు. అంటే గత సంబంధంలో వాడు మొత్తం పోయేదాకా రాలే ఆయన. కారణం ఏంటంటే షుగర్. ఆ షుగర్ ఉండే వారు కూడా తొందరగా కంటి చూపు తగ్గుతుంది.
అదేవిధంగా కొంత ఆహార లోపం కావచ్చు. దాంతో పాటుగా మనం విదేశాలలో మంచి నల్లద్దాలు పెట్టుకొని పెద్ద పెద్ద వాళ్ళు పెట్టుకుంటే అప్పుడప్పుడు సోప్ కనుక్కుంటాం. ఈ కిరణాలలో కూడా కొంచెం అల్ట్రావైలెట్ రేస్ ఎక్కువగా పడి వాటన్నిటి వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. మరి ఇటువంటి సందర్భంలో రోటరీ స్వచ్ఛంద సంస్థ ద్వారా ఈ క్యాంపులు చేయడం జరుగుతూ ఉంది. రోటరీ ఆపి పేరుందుకు పెట్టుకుంటాం అంటే స్వచ్ఛంద సంస్థలకే ఆ కొద్ది నిధులు ఇచ్చేటి ఇస్తారు కాబట్టి తద్వారా రెండవది ఏ పని చేసినా ఒక్కళ్ళని చేయలేము, అందరం కలిసి చేస్తేనే అది సమిష్టిగా చేస్తేనే దాని వెనుక బలం ఉంటుంది. అందుకోసం మా కుటుంబ సభ్యులాగా ఇక్కడ మేము అందరం కొద్దిగా ఎక్కువ ముందరికి వస్తాం, కొందరు తక్కువ వస్తారు, కొందరు మాట్లాడతారు, కొందరు మాట్లాడరు. కానీ అందరి సహకారంతో ఇంకా కొంతమంది వెనుకున్నారు. ఇంతకుముందు సతీష్ డాక్టర్ కూడా చచ్చిపోయాడట. అట్లా చాలా మంది సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. ముందు కూడా భగవంతుని దయవల్ల, అదేవిధంగా మా మిత్రులందరి సహకారంతో, పాత్రికేయుల సహకారం కావచ్చు, అధికారుల సహకారం, ముఖ్యంగా మా ఆసుపత్రి సిబ్బంది ఇక శనివారం అని చూడకుండా ఆదివారం అని చూడకుండా డాక్టర్ విజయ్, గీతిక, మా సిబ్బంది అందరూ ఈ కార్యక్రమం పాల్గొన్నారు. అందరం దేవుడికి మొక్కుతాం, దేవుడు కనబడాడు. నేను అప్పుడప్పుడు చెప్తుంటాను, అరే మనకు ఈడ పడకపోతే మార్కులు మీద పడతాయి. నిన్న మన పావని కంటి ఆసుపత్రిలో దాదాపు 33 ఏళ్ల కింద మెట్పల్లి పావని కంటి ఆసుపత్రిలో స్టార్ట్ చేస్తే ఇప్పుడు 34వ సంవత్సరానికి వస్తున్న సందర్భంలో కూడా జగిత్యాల్లో ఉచిత కంటి ఆపరేషన్లు అలాగే కొనసాగించడానికి నాకు సహకరిస్తున్న డాక్టర్ విజయ్కి, గీతికకు, అట్లనే మా దవాఖాన కంపౌండర్లు అందరూ బాగా పనిచేసారు కదండి, మా కంపౌండర్లు అందరికీ, సిస్టర్ అమ్మలకు, మా ఆయమ్మలు ఎంత మంచిగా సాఫ్ ఉంచిరా, అట్లే మా మందుల దుకాణం, అద్దాల దుకాణం, ల్యాబ్ కార్యాలయం అందరికీ పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అది చాలా సంతోషంగా అనిపిస్తుంది. కళ్ళ ఆపరేషన్లు చేస్తూ ఉంటే ఉన్నోళ్ళు ఉన్నప్పుడు పైసలు ఇచ్చిపోతారు, కొంచెం లేనోళ్ళు వచ్చి అడిగి రాసుకుంటారు. కొంతమంది ఉన్నా కానీ నాకున్న సంబంధాలతోటి చేయించుకుంటామంటే రా అని చెప్పి చేసేస్తూ ఉంటాం. అట్లా కొన్ని వేల వేల ఆపరేషన్లు చేసినాం. పాలో తిట్టినా ఈ దవాఖాన మాత్రం మొత్తం మంది వస్తారు. ఇది సహజంగా ఉంటాయి. వాస్తవానికి మన దవాఖానా కలిసింటే 100కి 95% మంది తృప్తిగా పోతారు. నేను ఇప్పుడు రాజకీయాలకు పోయినా ఆడ కూర్చుంటే 100కి సగం మంది కూడా పనులు చేయలేరు, బాగా మందికి చేయలేరు. మా భువన కూడా ఎరికే, తను కూడా మండల స్థాయిలో మంచి నాయకుడిగా ఉండే. కానీ అదొక రకమైన సేవ విస్తృతంగా ఇంకా చాలా వాటిలో చేస్తాం. ఈ రోటరీ క్లబ్లో కూడా ఇంతమంది మిత్రుడు అంచాల కృష్ణ చెప్పినట్టు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, అదేవిధంగా ఈ కంటి శిబిరాలు చేస్తున్నాం. అంటే ఎందుకు చేస్తాము ఈ కళ్ళ శిబిరాలు అని అంటే, ప్రపంచంలో ఎక్కువ మంది అంధులున్న దేశం కళ్ళు కనబడి మనం మంచిగా ప్రపంచంలో ఎక్కువ మంది కళ్ళు కనబడని వాళ్ళు ఉన్న దేశం ఏదంటే అది మన భారతదేశం. అయితే అందరు అనుకుంటారు దీంట్లో ఏమున్నది చేయరా. ఇది చేయాలంటే కూడా ఒక సంకల్పం ఉండాలి. నేను కూడా చాలా మంది మా యువ డాక్టర్లకు చెప్తుంటా, ఎందుకంటే నాకు కూడా 60 ఏళ్ళు దాటిపోయినాయి, 60 ఏళ్ళు పడ్డాయి, 33, 34 ఏళ్ళకే చేస్తున్నాం. కొత్త వాళ్ళు కూడా చేయాలని చెప్తే మొత్తానికి మా డాక్టర్ విజయ్ వాళ్ళ నాన్న కూడా పెద్ద ప్రొఫెసర్, ఎంతోమంది చదువు నేర్పిండు. గవర్నమెంట్ దాంట్లో బయట పోతే కోట్లు సంపాదించవచ్చు, కానీ సర్కార్ దవాఖాన నుండి సేవ చేసిండు. అట్లాంటి జీన్స్ అంటారు, అలాంటి మూలాలున్న విజయ్ నా తమ్ముళ్ళగా ఇప్పుడు సహకరిస్తున్నందుకు మీ అందరి పక్షాన విజయ్కి ధన్యవాదాలు తెలుపుతూ తప్పకుండా పోతారు. కానీ పనులు చేస్తూ ఉంటే ఆ భగవంతుని అండ కూడా ఉంటుంది. మానవ సేవనే మాధవ సేవ అంటారు. పొద్దుగాలేసి అనుకుంటాం అన్నట్టు డాక్టర్ వైద్యం చేస్తాడు, భగవంతుడు న్యాయం చేస్తాడు అని చెప్పి ఆ దేవునికి మొక్కుతాం, ఆపరేషన్ చేస్తాం. ఇప్పటికీ భగవంతుని దయ వల్ల నేను తీసుకునే జాగ్రత్తలు, చదువుకున్న చదువు, మాకున్న మంచి మిషన్లు, ఇవన్నీ కలిపి అసలు కన్ను దెబ్బతిన్న అన్నోళ్ళు ఎప్పుడో ఒకరు, వేలకొకరు, పుస్తకాలను రాసుకుంటే నూటికొక్కరికి అటు ఇటు అయితే, కానీ వేలకొకటి తప్ప మిగతా అన్నీ కూడా మంచిగా జరుగుతున్నాయి. అది జరగబట్టే ఆ నమ్మకంతో మరి సంజయ్ కుమార్ నేను రాజకీయాలు తిరిగినా, పొద్దున్న టీవీలో మా టీవీ సూర్య ఆడ తిరుగుతుంటే ఈడ తిరుగుతుంటే చూపించిన.